డబ్బు అంతా చేస్తుంది గాని ఏమీ లేదు. రొట్టె కొనగలవు గాని ఆకలి కాదు. నీవు పరుపు కొనగలవు గాని నిద్ర కొనలేవు. అన్నీ కొనగలవు గాని నీ యొక్క విలువ కొనలేవు. మరి అన్నిటికన్నా విలువైన మాట ఏదంటే, అన్నీ కొనిన తరువాత కూడా నీవు కొనలేనిది శాంతి. ఒకప్పుడు వేరే వాళ్ళ కాళ్ళ నుండి ముళ్ళులు తీసేవారు మనుషులు. మరి ఇప్పుడు ఒకరికొకరు త్రోవల్లో ముళ్ళులు పరుస్తున్నారు ఈ మనుషులు. మనిషి ఎప్పుడైతే అన్ని విషయములలో పెద్దవాడైపోతాడో వాళ్ళనే తక్కువ అంచనా వేస్తాడు ఎవరైతే కలిసి అతన్ను పైకి ఎక్కించారు. మనిషి ఒక దుకాణం, మరి నాలుక అతని యొక్క తాళం. తాళం తీస్తేనే తెలుస్తుంది దుకాణం బంగారందా లే బొగ్గుదా అని. మనిషి అన్నవాడు ప్రేమించడానికే ఉన్నాడు, డబ్బన్నది ఉపయోగం చేయడానికి. మరి ఈ దినాల్లో మనుషులు డబ్బును ప్రేమిస్తారు, ఉపయోగం మనుషులను చేస్తారు. ఒక్కడివే ఉద్యోగము చేయుచున్నావు, ఇంటి వారందరూ భోజనము చేయుచున్నారు. గర్వించకు, ఎందుకంటే ఈ మంచి పని కోసం దేవుడు నిన్ను ఎంచుకున్నాడు. మనిషి మాట్లాడడు, తన దినం మాట్లాడుతుంది. మరి దినం మాట్లాడకపోతే మనిషి లక్ష చెప్పినా అతనిది ఎవరు వినరు. పందెం బైక్దైనా జీవితముదైనా గెలుపు వాళ్ళదే అవుతుంది, ఎవరైతే సరైన సమయంలో గేరు మారుస్తారో. శ్రమలు వచ్చావి అంటే ఇది ఆలోచించకు, ఎవరు పనికొస్తారు అని. ఇది ఆలోచించు, ఎవరు వదిలిపెట్టి వెళ్ళిపోచున్నారు. ఎవరైనా నన్నైనా నిన్నైనా జీవితంలో ఇది పోయింది, ఏమి దొరికింది అని అడిగితే తప్పకుండా చెప్పాలి, ఏమైతే పోగొట్టుకున్నానో అది నా యొక్క బుద్ధిహీనత, మరి ఏదైతే దొరికిందో అది నా దేవుని యొక్క దయ. ప్రేమ మరి మృత్యువు ఈ రెండు చెప్పకుంటే ఎప్పుడు వస్తాయో ఎవరికి తెలియదు. కానీ ఇద్దరిది ఒకే పని. ఒకటి హృదయం తీసుకొని పోతుంది, రెండవది గుండె చప్పుడు.